you ట్లావని మాది గ్రామం ఆరపేట మేడం మా బాబు గానాదిత్య పెద్దపూర్ గురుకుల మాస్టర్లో చనిపోయాడు బాబు పండుకున్నంకల్లా అది ఏమైందో తెలియదు మేడం అక్కుకున్నాడు వాంతింగ్ అయింది అంత ఎట్లు ఎట్లానైతుందని పిల్లలందరూ వార్డెన్ దగ్గరకు పోయి వార్డెన్ పిలిచిండ్రట పిలిచితే వాళ్ళు లేవలేరు రాత్రి బాబు కోడగుడ్డు తిన్నాడు మీరు అందరు తిన్నారు అందుకొరకే అరగక వాంతింగ్ చేసుకున్నాడు పొద్దున అడిగి తప్ప టాబ్లెట్ అన్నాడట ఆయన వార్డెన్ రాలేడు చూడలేడు చూడకనే వార్డెన్ వల్లనే నా కొడుకు చనిపోయిండు నాలుగు గంటలకు వాళ్ళ ఫాదర్కి ఫోన్ చేసిండ్రు ఫోన్ చేసి మీ బాబుకు కాళ్ళు చేతులు అంకర్లు పోతున్నాయి వచ్చి తీసుకెళ్ళు అంటే ఆయన అడావిడిగా పోయి ఎప్పుడన్నా అన్నం సరిగ్గా తినక కాళ్ళు గుంజుతాయి అని అనుకొని అదే ఆశ పెట్టుకొని తీసుకొని వెంటనే వేరే యొక్క ఫ్రెండ్స్ని తోలుకొని పోయి తీసుకొని వాళ్ళ బండి మీద తీసుకొని మిట్ పిలికి తీసుకొని పెయింట్ వేయడం వాళ్ళు సడన్గా అంతా కూడా వాళ్ళు వాళ్ళు పిలిచంతా ఓపిక కూడా అవన్నీ చూసేసరికి వాళ్ళకు లేదు ఏమైంది గిట్లెట్లయిందన్న బావకంతో వాళ్ళు పిల్లల హాస్పిటల్కి తీసుకుపోయేసరికి డాక్టర్ చూసి అమ్మ బాబు చనిపోయిండు అని చెప్పి వల్ల మళ్ళీ పొద్దున ఆరు గంటల వరకల్లా నాలుగు గంటలకు పోతే ఆరు గంటల వరకల్లా బాడీ ఇంటికి తీసుకొని వచ్చేయండి ఆ రోజు సాయంత్రం కాల్ చేసిండు ఆరే సుమాలరా డాడీ ఎక్కడ అంటే ఇక్కడ ఇంటికాడ ఉన్నా అంటే సరే రేపు వస్తానని నన్న లేదు అద్దద్దు ఎగ్జామ్ ఉన్నాయని చెప్పిండు సరే ఓకే నా నెంబర్ శనివారం నాడు అని చెప్పిన చెప్పిన తర్వాత ఏమైంది వచ్చి మీ మేము ఇక్కడ పడుకున్నాం పడుకున్న తర్వాత సాయంత్రం నాలుగు గంటలకు మొబైల్ నాలుగంగా కాల్ చేసిండు వాడేని వాడే కాల్ చేసి మీ బాబుకి ఇట్లా అవుతుంది ఖాళీ లంకర్ అవుతుంది అచ్చి తోలుకపోనులే అని అన్నాడు మేము లడ్కని నాకు ఒక్కొని పోలేక ఇంకో అబ్బాయిని తోలుకొని హాస్టల్కి వెళ్ళినాం హాస్టల్కి వెళ్ళే వరకు అక్కడ పడిపోయి ఉన్నాడు ఆల్రెడీ వాడని ఏమంటుండు ఏం లేదు ఇంటికి తీసుకుపోయి కాలు చేతులు రాకుండా అని అది ఒక మాట అన్నాడు మాట అనగానే నేను ఎట్లా కూడా నమ్మలేను బండి మీద కూడా లేవకుండా అయిపోయాడు మొత్తం శ్వాస లేదు ఇక అయితే బండి మీద వేసుకుని సపోర్ట్గా సివిల్ హాస్పిటల్లో పోయినాం చనిపోయాడు అని చెప్పిండు ఆ చెప్పిన తర్వాత ఆరే వరకు అక్కడ అటు ఇటు దింపే వరకు ఆరైంది ఆరైంది ఇంటికి తీసుకొచ్చి ఇంటికి తీసుకొచ్చిన తర్వాత పోయినోళ్ళు పోయినలు ఇప్పుడు ఏమైనా అచ్చేటోళ్ళు కాదు ఏం చేసేవాళ్ళు కాదు మరి నాకు ఏమైనా అది ఏం లే అన్నట్టు గదే ముచ్చడి చెప్పి ఊకున్నాం ఊకున్న తర్వాత ఏమైందంటే డిఫ్యూటీ సీఎం వచ్చేయండు స్కూల్కి వస్తుండు రానిలే అని స్కూల్ నుంచి వెళ్ళి మాకు కాలేజ్ వచ్చింది పోయినాం పోయిన తర్వాత అక్కడ ఇక అన్నారు గవర్నమెంట్ జాబ్ ఇస్తాము ఇట్లా అది అని మాట్లాడింది మాట్లాడిన తర్వాత మేము సపోర్ట్కి మళ్ళీ వెళ్ళొచ్చాం అదే బాధలో వెళ్ళొచ్చిన తర్వాత పేపర్ స్టేక్మెంటు ఇట్లా గవర్నమెంట్ జాబ్ అన్నారు డబ్బులు అన్నారు అది అన్నారు ఇప్పటికి మాకు ఏం రాలేదు కలెక్టర్ దగ్గరికి పోతే కలెక్టరు ఉండేమన్నాడు ఇది ఇంప్లాయ్మెంట్ జాబు గవర్నమెంట్ అవుతుంది ఇదైతే వర్క్ చేసుకోవా అని కల్లూరు మోడల్ స్కూల్కి నన్ను అక్కడ ఇప్పటికీ ఒక రూపాయి జీతం లేదు ఏది లేదు మూడు నెలలు అయిపోతుంది నా పరిస్థితి ఏమి ఇట్లు ఉన్నది బాబు అట్ల ఏం చేసి కూడా ఏం కదా అనేది నాకు అర్థమైతే లేదు అక్కడ స్కూల్లో కూడా ఎవరు పట్టించుకోక ఇంత ఇబ్బంది అయింది రీసెంట్ కూడా మళ్ళా జరిగింది సేమ్ క్లాస్ మళ్ళా ఎయిత్ క్లాసు అప్పుడు ముగ్గురికి ఇప్పుడు మళ్ళీ ఎయిత్ క్లాసు ఇద్దరికి అయింది అట్లా ఏం జరుగుతుంది మాకేం అర్థమైతే లేదు మాకేం న్యాయం ఏం చేయలేరు దానికి ఖండిస్తున్నాం గవర్నమెంట్ని సెవెంత్ దాకా ఇక్కడ ఆరపెట్లని చదువుకున్నాడు సెవెంత్ అయిపోయినాకల్లా మెట్ పెళ్లికి తోలేత్తాము ప్రైవేట్లో అంటే మా సోమత తక్కువ అందుకొరకే ఇక్కడ గురుకులం పెద్దపూర్ హాస్టల్లో జాయిన్ చేసినాము జాయిన్ చేస్తే సెవెంత్ లాస్ట్ ఎగ్జాము అక్కడనే రాయించినాం మేడంతోటి బాతలాడి అట్లన్న ఫ్రెండ్స్ అవుతారు అలవాటు అవుతాడు మళ్ళా స్కూల్ చాలా అయితే అలవాటు అవుతాడు ఇప్పటి నుంచి ఎగ్జామ్ రాస్తే అని లాస్ట్ ఎగ్జామ్లు అక్కడనే రాయించి హాలిడేస్ వచ్చినాకల్లా మళ్ళీ స్కూల్ జాయిన్ చాలా అయినాకల్లా మళ్ళీ తోలేసినాం తోలేసినాం కల్లా ఒక నెల నెల పదిహేను రోజులు అయిందచ్చు వాడు సిన్సియర్ వాడు ఎవ్వరితోటి ఎక్క తిరిగేటోడు కాదు వాడు గాలి సాస్టల్ కాదు అని వాడు ఇక్కడ ఇక్కడ చదువుకున్న మేడం కూడా వాడిని ఒక కొడుకు కనుకున్నగానే ఒక కొడుకు లెక్క చూసుకునేది వాడు అంటే పంచ ప్రాణాలు వాడు సిన్సియర్ వన్ రైటింగు వాడు ఎక్క బయట తిరగడు స్కూల్కి వెళ్ళి అచ్చుడు హోంవర్క్ వేసుకొని అన్నం తిని ఎప్పుడో కొంచెం ఒక అర్ధ గంట ఆడుకుంటాడు పిల్లలతోటి టీవీ పెట్టుకొని ఇంట్లోనే ఉంటాడు ఎక్క బయట తిరిగేటోడు కాదు ఇంట్లో ఉన్నా కానీ బయట తిరిగినా కానీ పిల్ల ఆడి ఇంట్లో అన్నట్టు ఉంటుండే వాడు అంత సిన్సియర్ మాకు జన్మలు దొరకడు మేడం అసంటాడు అది మా కర్మ కమ్ముండి ఇట్లా జరిగింది కానీ అస్సలు ఇట్లయితే అస్సలు అనుకోలే నాకు ముగ్గురు అయితే ఫస్ట్ బాబు మూడు రోజులు బతికి చనిపోయిండు ఈయన సెకండ్ బాబు థర్డ్ బాబు నాలుగు సంవత్సరాల బాబు అయినాకలే చనిపోయిండు వాని రైటింగ్ కూడా వానంత సిన్సారు వా మార్కులకు కూడా మేడం అందరు మెచ్చుకుందరు గణదిత్య మంచోడు వానంత లేడు అని ఇన్ని సంవత్సరాలు ఇప్పుడు ఆ మేడం ముప్పై సంవత్సరాలు అవుతుంద చి ఊళ్ళే కానీ మొన్న మెచ్చుకోడు వానంత మంచోడు దొరకాడు ఇంతమంది పిల్లలు నా చేతికి కిందకి వెళ్ళి వచ్చిండ్రు పోయిన్రు కానీ వాడు సిన్సియర్ వాని చదివేందో వాళ్ళు ఎక్కిందో వాడు వాడు ఎవరు జోలుకోడు ఎవరు ఆర్తకోడు వానంగా అడిగి చదువుకుంటాడు వాణి పని అంద అన్నట్టే ఉంటాడు తింటాడు చదువుకుంటాడు ఆడుకుంటాడు ఆడవాళ్ళు ఎక్క సోఫతి పట్టేటోడు కాదు అటు ఇటు తిరిగాడు గాలి పిల్లలతోటి గూసులాట కోట్లాట అన్నది వాళ్ళ దగ్గరేం లేకుండే మాతో కూడా ఇంట్లో మంచిగా ఉంటాడు గోల్చంగా రాకుండా గానీ డాడేడి డాడేడి డాడీ కాని రాకుంటే నేను గోచం కాని రాకుండా అని ఫోన్లు చేసుకుంటా అమ్మ ఏడున్నావు ఏడున్నావు అని అనుకుంటా మంచిగా మాట్లాడుతుండే మంచిగా ఉంటుండే మా అందరితోటి కూడా మాకు దగదిన్న పానాలు అయినాయి అని మేము అన్నీ పానం అలా చూసుకున్నాము ఎంత చూసుకుంటే ఏమవుతుంది వాళ్ళ నిర్లక్ష్యం వల్లనే నా కొడుకు చనిపోయిండు పిల్లలందరూ కక్కుతుండు వా ఎటు ఏతుండు అన్నప్పుడు వాళ్ళు లేసచ్చి చూస్తే నా కొడుకు బతుకునేమో హైదరాబాద్ దాకా సాలు వస్తే నా కొడుకు నాకు దక్కునేమో వాళ్ళు కెరీర్ సుట్లనే నా కొడుకు పానం పోయింది ఆయన నేను చిన్నప్పటి నుంచి ఫ్రెండ్స్ ఇద్దరం ఒకటే స్కూల్లో చదువుకున్నాం ఇద్దరం ఒకటే హాస్టల్లో చదువుకున్నాం మేడంలతోని కూడా చాలా బాగా మాట్లాడేటోడు నాతోని కూడా చాలా ఆడుకునేటోడు నేను తండ్రిని కాదు నాకే తండ్రి లెక్క నాకు నాకే చెప్తుండే అంత ఉండే అంత చిన్న వయసు కానీ డాడీ అట్లేదు ఇట్లేదు అని నాతో నాకే చెప్తుండే కొడుకు చెప్పినట్టు నాకే చెప్తుండే వానికి నచ్చిన కూరలు కూడా నేను అండి పెట్టుకున్న వాళ్ళ డాడీ ఓ సరి వద్దు వానికి అలవాటు అయ్యాక ఇప్పటి నుంచి ఏది ఉంటే అది తింటే నేను మంచిగా అన్న కానీ వానికంటే ఎక్కే కానీ నేను వానికి నచ్చిన అండి పెడుతుంటి వానికి నచ్చినే తిన్నాడు ఇక అట్లా కూడా అలవాటు చేసుకున్నాడు హాస్టల్లో పోయినాక కూడా ఆ నెల రోజులు ఉన్నాడు కానీ అలవాటు చేసుకున్నాడు ఈడ స్కూల్లో తిన్న పానం కాబట్టి కడుగు అలవా అలవాటు చేసుకున్నాడు పిల్లలందరినీ చూసుకుంటా మంచి న్యూస్లో ఏ పేపర్ అని ఏదైనా పిల్లలు వాడన దగ్గర వాడే ఫోటోకైనా కానీ కరెక్ట్ లేకనే వ్యవస్థ ఇట్లా జరుగుతుంది గవర్నమెంట్ కానీ వాడనే కానీ సాలరీ కానీ ఎవరైనా కరెక్ట్ ఉండి కరెక్ట్ చేస్తేనే అందరూ మంచిగా ఉంటారు అలా జరుగుతనే ఈ గవర్నమెంట్ అయినా దేనికైనా ప్రతి ఒక్కటి అయినా మంచిగా ఉంటాయి లేకపోతే ఇది ఫెయిల్ గవర్నమెంట్ ఫెయిల్ అంత ఫెయిల్ ఇది వాని ఆరోగ్యం కూడా బాగానే ఉంటుండే వానికి పుట్టిన నుంచి కూడా ఏమీ ఆటంకం లేదు ఏమి అంకతోటి కూడా పుట్టలేడు కాక మంచిగా ఉన్నాడు వాడు పుట్టి నుంచి పిడుస్ అన్న లేదు పిడిసి అత్త కూడా సడన్గా పానాలు పోవట కానీ బాబులకు అయ్యో ఇప్పుడు మనం అబద్ధం ఆడిన డాక్టర్లు అయితే చెప్తారు బ్లడ్ టెస్ట్ చేస్తే అది జ్వరం వచ్చినప్పుడు ఏర్పడుతుంది వాళ్ళు కూడా ఏదో నేర్పకపోదురు వాళ్ళకు ఒక్కరికి కూడా ఇట్లాంటిది అన్నదే లేదు బాబు మంచిగా ఉండేటోడు బాబుకు ఎట్లా ఎలాంటి అనారోగ్యం లేదు పుట్టి నుంచి కూడా బాబు మంచిగానే ఉన్నాడు మామూలు జ్వరము తప్ప కానీ బాబుకు ఎట్లాంటి పిడుసు అవోటివోటి అన్నది ఏమీ లేదు సిన్సియర్గా మంచిగా ఉండేటోడే బాబు అన్నీ మంచిగానే ఉన్నాయి అయ్యో ఏదన్నా పుట్టి నుంచి ఒక్కసారి కాకుండా ఒక్కసారి హాస్పిటల్కి తీసుకుపోతే బాబుకు గిట్లుంది గట్లుంది అని డాక్టర్ చెప్తుండే అట్లాంటివి కూడా ఏం చెప్పలేడు బాబు కూడా పుట్టి నుంచి కూడా ఇప్పటికీ పదమూడు సంవత్సరాల బాబు పుట్టి నుంచి కూడా అట్లాంటి ఎనా ఎలాంటి అనారోగ్యం లేదు ఒక మామూలు జ్వరం తప్ప ఎట్లాంటిది రాలేదు ఇవ్వరికి మళ్ళా నాయుడు కక్క వస్తుందని వాళ్ళ ఫ్రెండ్ ఉంది వేరే తీసుకొని బయటకు వచ్చిండు కక్క కక్కలేడు కానీ ఊము కక్కిండు కక్కితే సార్ దగ్గరికి పోతే సారు రేపు పొద్దున టాబ్లెట్ ఇస్తా పోవని చెప్పిండు చెప్తే సరే అని అంటే మళ్ళా మళ్ళీ వచ్చిండు మళ్ళీ వచ్చి బయటకు వచ్చి వాంతింగ్ చేసుకున్నాడు వాంసింగ్ చేసుకున్నా కింద పడ్డాడు మేము పోయి సార్ దగ్గరికి పోయాం సార్ దగ్గరికి పోయి చెప్తే సార్ వచ్చిండు ఫోన్ చేస్తే అలా పేరెంట్స్ వచ్చి తీసుకెళ్ళి డెత్ సర్టిఫికేటు ఈ పోస్ట్ మార్టం రిపోర్టు ఇవి మాకు కావాలి మాకు ఫ్యూచరు గవర్నమెంటు ఏం చేస్తుంది ఏం కదా అని మాకు ఒకటి ప్రూఫ్ అన్నది ఉండాలని పోలీస్ స్టేషన్ పోలీస్ స్టేషన్ వెళ్తే సార్ ఉండి ఇప్పుడు టైం లేదు మళ్ళీ మళ్ళీ రానిలే అని ఉన్నాడు అన్న తర్వాత మళ్ళీ ఒక పదిహేను ఇరవై రోజులు మళ్ళీ వెళ్ళినాం మళ్ళీ వెళ్ళిన తర్వాత సార్ ఇట్లా సర్టిఫికేట్ ఇస్తలేరు అంటే లేదు అది ఆర్డీఓ ఆఫీస్కి పంపించిన అని అన్నారు ఆర్డీఓ ఆఫీస్ కాల్ చేసిన కాల్ చేస్తే లేదు సార్ ఇక్కడికి రాలేదని అన్నారు పోతే ఎమ్ఆర్ఓ ఆఫీస్ పోతే ఎమ్ దగ్గరికి వెళ్ళాలంటే ఎమ్ఆర్ఓ దగ్గరికి మనిషిని తోలేసిన తోలేస్తే అక్కడ మాకు అన్నారు వాళ్ళు ఉండి మళ్ళా పోలీస్ స్టేషన్ వచ్చింది అని అంటుండ్రు ఆడికి పోలీస్ స్టేషన్ పోతే ఆడికి మొత్తం ఇదే దింపుతుంటుంది అడుగుతుండ్రులే వీళ్ళు అదే బయట మంది అయితే అక్కడ స్కూలు దేవుడు నిలిచింది అది పెద్దపురం మల్లన దేవుడు ఉంది కాబట్టి ఆడ పుట్ట పోసి ఆడ దేవుడు ఉన్నది ఆ పుట్ట దవ్విండ్రు పిల్లలు అందులో పాము పగ అని అంటుర్రు అది పుట్ట దవ్వింది ఎప్పుడో వాళ్ళు అది కొత్త స్కూల్ కట్టింది ఎప్పుడో నా కొడుకు పోయింది మొన్న అంతా ఏడో నెల ఆరో నెల స్కూలు చాయలైనకల్లా పోతే ఏడో నెల ఇరవై తా ఇరవై ఆరు తారీఖు నా కొడుకు చనిపోయిండు అది ఎవ్వరు చేసిన పాపమ్మ తెలియదు కానీ ఇప్పుడు నా కొడుకు బలైండు నా ఫ్రెండ్కి జరిగినది ఇంకొకళ్ళకే జరగదు అలా పేరెంట్స్కి ఏమన్నా న్యాయం చేయండి